సబ్స్క్రైబర్స్
Welcome back to Chetan Tony channel. Subscribers అందరికీ హోలీ శుభాకాంక్షలు.
Cherry.
ఇగో మనమైతే ఎట్లా ఆడతాం, ఇగో గల్లీ మొత్తం డామ్ డామ్ మనదే.
గాలి పిల్లి కలర్లు ఉన్నాయి మొత్తం. పుష్ప.
ఏయ్
ఇప్పుడు మనమైతే ఆడుతున్నాం, let's go.
అరే ఇప్పుడు వచ్చిండు.
ఏంద్రా అది గుడ్డలు నింపే కలర్ ఆరా
చూసుకోండి ఫ్రెండ్స్, ఇదైతే గొడ్డలి.
బాయ్.
ఒక్కొక్కరిని కోస్తే పేగులు కోసుకోపోతే చూసుకోరి.
ఇదైతే గుడ్డు, ఇదైతే చూడు, ఇట్లా కొట్టంగానే ఇట్లా కొట్టంగానే ఇట్లా పోతుంది.
అరే
అవ ఆయన ఇరగొట్టుకున్నప్పుడే ఇట్లా ఫ్రెషర్ పోతాడు అన్నట్టు.
ఏ అది అనేది రా, ఇచ్చే ఏడుస్తుంది.
గొడ్డలి.
అరే ఎవరిది ఆ కలర్ ప్యాకెట్ పడ్డది?
అరే గులాలు,
అందరు కొట్టే ఉన్నావు వారు, ఇంకెవరు కొడతావు? అరే చిన్నుగాడు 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 చిన్నుగాడు.
రమ్మంటే రాడు, పోయి కొట్టుడే.
ఏయ్ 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 ఏయ్. అబ్బా ఏం కొట్టిర్రా గుడ్డు.
హలో గైస్, ఇగో భర్త వచ్చిండు. ఏయ్రా, ఏయ్.
అరే అరే మీరు ఏ గుడ్డు కొడుదాం అనుకుంటుర్రా? ఏ చెడ్డిలో కొట్టరా, చెడ్డి కొట్టు. ఏ ఇంట్లో పోకురా, అరే ఇంట్లో పోకురా, కాసు అవసరం వస్తుంది. ఆ బకెట్ ఇక్కడ పెడతావు. ఆ చెల్లెది రా బై నోట్, అది కలర్ అంటే చెల్లదు. అరే గిపిలకు వీర్రా, ఎవరు ఊసలేరు. వెళ్తే పట్టుకోర్రా. ఏయ్ ఆ నీళ్ళు అట్లా పోయొద్దు, అది పిల్లలకి కల్పనికే, దాని గురించి పెట్టినాను.
ఇందాక నువ్వు తీసిచ్చిన.
ఏ నేను చూపిస్తే వాళ్ళకి వస్తలేదు అది. ఏ అట్లా తీయదు, అట్లా కాదురా. ఏయ్ అరే మీకు ఒక్కరికైనా కలర్ ఉందారా? అరే ఇక్కడ రారా, అరే ఇడికి రారా ఒకసారి, ఇడికి రారా మీరు అందరు.
ఏ చందు నాని అంబులెన్స్. ఏయ్ ఏ గోడల కొట్టకురే, గోడల కొట్టకురు బే. అరే ఆడ భాస్కర్ దగ్గర తీసుకో. ఆ భాస్కర్ దగ్గర ఉంది చూడు. డుంగిగాని చేయాల, డుంగిగాని చేయాల. కొట్టుకుర్రా. గుడ్డు నోట్లో పోయిందా? అరే గోడల కొట్టకుర్రా నాయన. అరే యార్ గుండుగాడు ఆడుండ్రా. ఓరు ఉయ్. అరే అరే ఇక్కడ ఇక్కడ చూడు రే చందు. అరే అప్పటి నుండి చెప్పినా. ఏంది ఏం కక్కినవురా? ఛీ, గుడ్డు నోట్లో పోయినట్టుందని. అరే గులాలు తీసుకో పైన, గులాలు గులాలు. అరే అరే దాంతో తుడుకో, దాంతో తోడుకో, తోడుకుని దాంతో చూడు. కొంచెం వేసుకో, కొంచెం వేసుకో. చేలో పట్టుకురా. ఆ పోయిరా పోయిరా పోయి నీళ్ళు నీళ్ళు పోయిరా.
నీళ్ళు పోయి ఈయన మీద పోయి లైన్ పోయాలి.
నా మీద కూడా పోసినారు నాయన. అబ్బా ఏం పోస్తున్నావురా? తేరా దాని గుడ్డు పోతుంది. నువ్వు కూడా కాకపోతే ఏంద్రా?
మెల్లగా మెత్తి లేరా బాయ్, నువ్వు కూర్చొని ఉంటే అట్నే వచ్చి వస్తారు.
నీళ్ళు మొత్తం కథం.
ఏ ఆడు అరే అంది బాగుందిరా కలర్ది, వెనక పోసుకొని కొడుతుంటు తప్ప తప్ప. లేరా నీళ్ళు అయిపోయినాయి అలా. సరే నువ్వు కూడా నీళ్ళు నింపుకొని కొట్టురా దాంతో. అని ఆ నీళ్ళు పోస్తే అట్నే అయిపోగొడతారు. ఆడ బాబు భాస్కర్ గారి దగ్గర ముంచుకొచ్చుకోపోరు. అరే ఆడ ఆడకుర్రా, మొత్తం వాళ్ళకి అవసరం పడతాయి, కవసవాసన వస్తాయి నీళ్ళు. ఏయ్ ఆడ పోయి అలా పోయి అట్లా వద్దు, దాంట్లో పోయి డబ్బలు బకెట్లో పోయి. ఏ ఇలా పోయిరా బకెట్లా. ఏ అయిపోయింది అయిపోయింది, ఆడికెళ్ళి తీర్రా. అరే నీళ్ళు నీళ్ళు కొట్టుకుంటారేం రా, కలర్ లేదేం లేదు. వద్దు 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 వద్దు, ఏ పైకొద్దు. ఏ బకెట్ ఆడ పెట్టరా. నాగేది నీదేది స్టిక్ ఏది, నీ స్టిక్ ఏది? గొడ్డలు కలర్ది.
ఏ డబ్బాలు ఇర్రి అమ్మ, డబ్బాలు ఇర్రి, డబ్బాలు పోయినాయి అంటే
ఏ అరే నీళ్ళు కొడుతుంది చూడరా. రే అరే నీళ్ళు కొడుతుందారా అమ్ములు.
ఏ చెర్రీ కరా, ఏ చెర్రీ ఆడ నిలబడిపో నీళ్ళ కింద, కలర్ పోతుంది బే. పో కలర్ అడకపో, హౌస్ వాసన పోతుంది. ఏయ్ నడ్రా, నీళ్ళు పట్టించుకోపో, ఆడ వంగిపో. ఏ ఇంట్లో పోకురా, ఆడైతే ఇంట్లో కురుకుతాడు.
ఏ లోపలికి పోకు.
ఏ ఇంట్లో పోకురా, వాసన వస్తుంది. మీకు కలర్ ఉందా? అసలు హోలీ ఆడుతురా మీరు, నీళ్ళతో ఆడుతురా?
అరే.